గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం. మాది రాజోలు నియోజకవర్గం, మలికిపురం మండలం, గోడపల్లి గ్రామం నుంచి మేము గొల్లమందలవారి కాలనీ మాట్లాడుతున్నామండి. మరి ఈ వీడియో మీ దాకా చేరుకుంటుందని మేము ఆశిస్తున్నాం. మరి గత 25 సంవత్సరాలుగా మేము ఎంతగానో పోరాడుచున్నాం. మాకు ఈ గూడపల్లి గ్రామంలో సరైనటువంటి సదుపాయాలు లేక, సరైన అవకాశాలు కూడా మాకు లేక, అనేకమైన విన్నపాలు మేము అధికారులకు విన్నపించినప్పటికీ కూడా ఎటువంటి కూడా వాళ్ళు స్వీకరించకపోగా, మాకు ఎటువంటి సహాయం చేయడానికి కూడా ఎప్పుడు ముందుకు రాలేదండి. మాకు సరైన రోడ్ల సదుపాయాలు లేవు, సరైనటువంటి నీటి సదుపాయాలు లేవు. అలాగే కరెంటు విషయంలో కూడా అనేకమైన కోతలు, అనేకమైనటువంటి ఇబ్బందులు కూడా మేము పడుచున్నాము. చిన్నపాటి వర్షానికే మా ఈ రోడ్ల పరిస్థితులు ఇలాగా మారటం మీరే గమనించారు. మాకు ఈ కాలనీ ఏర్పడి దాదాపు 25 నుండి 30 సంవత్సరాల దగ్గర దగ్గర అయింది. మా చిన్నతనంలో మేము స్కూల్కి వెళ్ళే రోజుల్లో రోడ్లను కంకర, ఎర్ర కంకరతో వేసిన రోడ్లను గమనించాం. ఇప్పుడు మా పిల్లలు స్కూల్ వెళ్తున్న ఏజ్లో కూడా అయ్యే రోడ్లు పరిస్థితి. ప్రస్తుతానికైతే అది కూడా లేదు. రోడ్డు అంటూ లేని పరిస్థితిలో మేము ఉన్నాము. మేము ఎన్నో సంవత్సరాలుగా అధికారులకు విన్నవించుకున్నాము. ఎటువంటి చర్యలు కూడా వాళ్ళు తీసుకోవడానికి ముందుకు రాలేదు. మాకు కాలనీ ఏర్పడి 25 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ఎటువంటి అభివృద్ధి లేకుండా మా పరిస్థితి ఈ విధంగా ఉన్నాయి. మీరు ఈ వీడియోని చూసి మీ వరకు కనుక ఈ వీడియో వస్తే కనుక తప్పనిసరిగా మీరు మా విన్నపాన్ని స్వీకరించి మా పరిస్థితులు మారుస్తారని, మా గూడపల్లి గ్రామాన్ని అభివృద్ధి పరుస్తారని మరీ మరీ విన్నవించుకుంటూ, ముఖ్యంగా నారా చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియపరుస్తూ నమస్కారం.